హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని ఆశిస్తున్నాను. మీ ముందు ఈరోజు 2 నెంబర్లు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. మనం ఇప్పుడు చూడబోతున్నాం, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు, మీకోసం భవిష్యత్తులో వాడి తదుపరి అడుగేమిటి, మీతో సంబంధించిన వాడి తరువాతి బదులేమిటి, వాడి మనసు మెదడులో మీకోసం ఎలాంటి చిత్రముంది, వాడు మిమ్మల్ని ఏ కళ్లతో చూస్తాడు అంటే మీరు ఎవరి గురించైనా చూడొచ్చు. మీ లైఫ్ పార్ట్నర్ గురించి చూడొచ్చు, మీ లవ్ పార్ట్నర్ గురించి చూడొచ్చు. మీ మనసులో ఎవరి గురించైనా తెలుసుకోవాలని ఉంటే ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటాడు, వాడి మనసు మెదడులో మీరు ఎలా ఉన్నారు, మిమ్మల్ని ఏ విధంగా ఆలోచిస్తాడు, మీ గురించి వాడి నిజమైన ఆలోచన ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటే ఈరోజు నేను కేవలం 2 నెంబర్లు మాత్రమే పెట్టాను. ఎందుకంటే కొంచెం డీటెయిల్గా చూద్దాం ఈ వీడియోలో. కాబట్టి ఎవరైతే కొంచెం డీటెయిల్గా తమ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటారో వాడు మిమ్మల్ని ఏ విధంగా చూస్తాడు, మీ గురించి వాడి అభిప్రాయం ఏమిటి, మీ గురించి వాడి ఆలోచన ఏమిటి, మీ గురించి వాడి తదుపరి అడుగేమిటి, మీరు రిలేషన్షిప్లో ఉంటే ఆ రిలేషన్షిప్ని వాడు ఏ కళ్లతో చూస్తాడు అని ఈ అన్ని విషయాలను డీటెయిల్గా చూద్దాం. అందుకే ఈరోజు కేవలం 2 ఆప్షన్లు మాత్రమే పెట్టాను. కానీ అవును, మీరు ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకోవాలనుకుంటే వేర్వేరు నెంబర్లపై వేర్వేరు వ్యక్తులను ఉంచి దేవుడితో ప్రార్థన చేయండి, ఎనర్జీ మీతో కనెక్ట్ అవ్వాలని. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, అందరితో కనెక్ట్ కాకపోవచ్చు. కాబట్టి మీరు దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్గా చూడాలనుకుంటే మీ ఇష్టం, చూడొచ్చు. ముందుగా నెంబర్ ఫస్ట్తో మొదలు పెడదాం. సరే, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి ఈ సమయంలో వాడి లైఫ్లో ఏమి జరుగుతోంది అంటే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు వాడి సిచ్యువేషన్ ఏమిటి, వాడి లైఫ్లో ఏమి జరుగుతోంది అని ముందుగా తెలుసుకుందాం. నెంబర్ 1 అంటే కార్డ్ నెంబర్ 1 ఎంచుకున్న వాళ్ళ పర్సన్ జీవితంలో ఈ సమయంలో ఏమి జరుగుతోంది రండి చూద్దాం. ఎనర్జీ చాలా పాజిటివ్గా ఉంది, సమయం చాలా బాగుంది, అన్నీ చాలా బాగున్నాయి, అన్నీ వాడి కంట్రోల్లో ఉన్నాయి, చాలా సంతోషంగా ఉన్నాడు. ఈ సమయంలో వాడు ఏమి చేస్తున్నా హృదయపూర్వకంగా చాలా సంతోషంగా చేస్తున్నాడు. వాడి లైఫ్లో ఈ సమయంలో ఎలాంటి బాధ కనిపించట్లేదు, అన్ని విధాలుగా సంతోషంగా ఉన్నాడు. ఈ సమయంలో వాడు ఇలా ఉన్నాడు, వాడు ఆలోచిస్తున్నాడు తన లైఫ్లో కోరుకున్న సంతోషం ఇప్పుడు ఉందని. కాబట్టి వాడు మీతో ఏమైనా షేర్ చేసి దుఃఖంగా ఉన్నాను అని చెప్పి ఉంటే అది తప్పు. స్పష్టమైన సమాధానం ఇక్కడ మీకు చెప్తున్నాను. మీరు ఈ వీడియో వింటున్న ఆ వ్యక్తి ఈ సమయంలో తన లైఫ్లో చాలా సంతోషంగా ఉన్నాడు. రండి చూద్దాం. నంబర్ ఫస్ట్, ఈ వీడియో వింటున్న మీరు ఈ సమయంలో మీ లైఫ్లో ఏమి ఎదుర్కొంటున్నారు? యూనివర్స్. ఎందుకంటే దీనితో ఈ వీడియో వింటున్న మీకు అర్థమవుతుంది ఈ రీడింగ్ మీకోసమా కాదా అని. ఎందుకంటే నేనిక్కడ చాలా క్లియర్గా చెప్పాను, మీ పర్సన్ ఈ సమయంలో చాలా సంతోషంగా ఉన్నాడు అని. కాబట్టి చాలామంది కనిపించవచ్చు, అది కాదు వాడు దుఃఖంగా ఉన్నానని చెప్పాడు కదా అని, అలాంటి మిస్అండర్స్టాండింగ్లో రావచ్చు. అందుకే ముందుగా మీ ఎనర్జీని చూద్దాం. ఎందుకంటే మీరు మీ గురించి మీరే చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు కదా ఈ సమయంలో మీ లైఫ్లో ఏమి జరుగుతోందో. సరే చూద్దాం ఏ ఎనర్జీ మీతో కనెక్ట్ అవుతుంది.
ఇక్కడ 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. మీ లైఫ్లో విషయాలు చాలా బాగున్నాయి. ఈ సమయంలో మీరు చాలా సంతోషంగా ఉన్నారు. మీ పర్సన్ కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. ఇద్దరు సంతోషంగా ఉన్నారు. సరే, ఈ సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. ఎవరితో కనెక్ట్ అయితే వాళ్ళు ముందు వీడియో చూడండి. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా సంతోషంగా ఉన్నారు, మీ పర్సన్ కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. మీ పర్సన్ మీకంటే ఎక్కువ సంతోషంగా ఉన్నాడు. వాడి జీవితంలో అన్నీ చాలా బాగున్నాయి. వాడి కెరియర్, వాడి రిలేషన్షిప్, వాడి ఇంటి కుటుంబం నుంచి వాడి సంబంధాలు అన్నీ చాలా బాగున్నాయి. పెళ్లి అయి ఉంటే వాడు తన పిల్లలతో చాలా సంతోషంగా ఉన్నాడు. సరే, ఈ అన్ని విషయాలున్నాయి. ఈ వ్యక్తి ఈ సమయంలో చాలా సంతోషంగా ఉన్నాడు. మీరు ఈ సమయంలో మీకు అనిపిస్తుంది మీ రిలేషన్షిప్ చాలా బాగుందని. బిల్కుల్ చాలా బాగుంది. ఈ సమయంలో విషయాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. సరే, ఇప్పుడు చూద్దాం ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటాడు. ఇప్పటి వరకు మనం మీ ఇద్దరి ఎనర్జీ ఈ సమయంలో ఏమిటి, మీ సిచ్యువేషన్ ఏమిటి అని చూశాం. ఇప్పుడు నెంబర్ 1 ఎంచుకున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటాడో చూద్దాం. సరే, ఇక్కడ చూస్తున్నాం మీ ఎనర్జీ లేదా 9 ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీరు ఈ సమయంలో మీ గురించి మీరు ఫీల్ అవుతున్నారు. మీకోసం ఆలోచిస్తున్న ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటాడు? ఇక్కడ 3 of pentacles energy, queen of pentacles energy, 9 of wands energy ఉన్నాయి. ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్తాడు, మీ దగ్గర అన్నీ ఉన్నాయని, మీరు వాణ్ణి మీ వైపు ఆకర్షించాలని కోరుకుంటున్నారని. ఇక్కడ కొంతమందితో కనెక్ట్ అవుతుంది. వాళ్ళు ఇలాంటి వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నారు. వాడి పెళ్ళైపోయింది లేదా మీ పెళ్ళైపోయింది. సరే, వీరిలో ఎవరో ఒకరి పెళ్ళైపోయింది. మీదై ఉండొచ్చు, లేదా మీరు చూస్తున్న వాడిదై ఉండొచ్చు, లేదా ఇద్దరిదై ఉండొచ్చు. ఈ సిచ్యువేషన్ కూడా కనిపిస్తోంది. Queen of pentacles energy, 3 of pentacles energy ఉంది. మీరు ఇలాంటి వ్యక్తిని ఇష్టపడుతున్నారు లేదా ఇష్టపడ్డారు. పెళ్లికి ముందు కూడా ఈ వ్యక్తితో మీకు పరిచయం ఉండి ఉండొచ్చు. మళ్ళీ ఈ వ్యక్తి లైఫ్లో మీరు ఉండాలని కోరుకుంటున్నారు, లేదా ఈ వ్యక్తి మాత్రమే మీ గురించి ఆలోచించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాడి ఫస్ట్ లవ్ లేదా సెకండ్ లవ్ కావచ్చు. కానీ నంబర్ 1, ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తాడు. మీరు వాణ్ణి చాలా కాలంగా ఎదురు చూస్తున్నారని. మీ దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ మీరు చాలా దుఃఖంగా ఉన్నారు, ఎందుకంటే వాడి దగ్గర లేరు, వాడితో లేరని. ఈ వ్యక్తి మీతో రిలేషన్షిప్లో ఉండాలని కోరుకుంటాడు. వాడి కనిపిస్తుంది మీరు ఈ రిలేషన్షిప్ని అన్ని విధాలుగా అంగీకరిస్తున్నారని. వాడి పెళ్ళైనా మీరు వాణ్ణి అంగీకరిస్తున్నారు, వాడికి పిల్లలున్నా మీరు అంగీకరిస్తున్నారు. కాబట్టి మీరు ఈ వ్యక్తిని అన్ని కండిషన్లో అంగీకరిస్తూ కనిపిస్తున్నారు. 9 ఆఫ్ వాండ్స్ ఎనర్జీ. మీ కెరియర్ చాలా బాగుంది, అన్నీ చాలా బాగున్నాయి. కేవలం వాడి లోటే మీ జీవితంలో ఉందని వాడు ఆలోచిస్తాడు. ఇక్కడ సింగిల్ వాళ్ల కోసం చాలా తక్కువ ఎనర్జీ కనిపిస్తోంది. కావచ్చు, కానీ ఛాన్సెస్ తక్కువ. మీరు సింగిల్ అయితే మీ లవ్ పార్ట్నర్ కోసం చూస్తున్నారు, అంటే పెళ్లి కాలేదు, ఇలా సింగిల్ అయితే. సరే, ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తాడు. మీ జీవితంలో సిచ్యువేషన్ చాలా బాగుంది, వాడి లైఫ్లో విషయాలు చాలా బాగున్నాయి, మీరు వాణ్ణి ఎదురు చూస్తున్నారు. వాడి లేకుండా మీకు ఎక్కడా మనసు పడదు, పనిలో కూడా మనసు పడదు. మీరు ఈ వ్యక్తితో పెళ్లి చేసుకోవడం కోసం ఎదురు చూస్తున్నారు. వాడు ఎప్పుడు సమయం చెప్తాడు, లేదా ప్రపోజ్ చేస్తాడు, లేదా ఇంట్లో వాళ్లతో మాట్లాడతాడు అని. ఈ అన్ని రకాల విషయాలు వాడి తన మైండ్లో ఆలోచిస్తాడు, మీరు అలా కోరుకుంటున్నారని. రండి చూద్దాం ఈ రిలేషన్షిప్లో మీ పర్సన్ వైపు నుంచి ఏ స్టెప్ ఉండొచ్చు. నంబర్ 1, ఈ వీడియో వింటున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా చూడండి. ఎనర్జీ కనెక్ట్ అయితేనే ఫాలో చేయండి. త్వరగా ఈ వీడియోని లైక్ చేయండి మరియు కమెంట్ బాక్స్లో రాయండి హరహర మహాదేవ్.
రండి చూద్దాం. నంబర్ ఫస్ట్, మీ పర్సన్ మీకోసం ఏ స్టెప్ తీసుకోవచ్చు? సన్ ఆఫ్ స్వాట్స్ ఎనర్జీ ఉంది. క్వీన్ ఆఫ్, ఇక్కడ ఎవరి పెళ్లి కాలేదో వాళ్ళ పర్సన్ పూర్తిగా మీ వైపు రావాలని కోరుకుంటాడు, మీతో పెళ్లి చేసుకోవాలని కోరుకుంటాడు. మిమ్మల్ని తన క్వీన్గా చూస్తాడు, తన రాణిగా చూస్తాడు, తన రాజుగా చూస్తాడు. మగవాడైతే, ఆడదైతే దానికోసం ఏమైనా చేయాలంటే చేస్తాడు. మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకురావడానికి, తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాడు. సన్ ఆఫ్ స్వాట్స్ ఎనర్జీ ఇక్కడ ఉంది. మిమ్మల్ని గురించి ఈ వ్యక్తికి ఎలాంటి డౌట్ లేదు. ఎవరి పెళ్ళైపోయిందో మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఎప్పటికీ ఉంటుందని అనిపిస్తే అలా కాదు, మీ పర్సన్ అలా చేయడు. అన్నీ వదిలేసి మీ వైపు రావడానికి పూర్తి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి తదుపరి స్టెప్ వాడి మనసులో ఇదే నడుస్తుంది, మీకోసం ఏదో బలమైన స్టెప్ తీసుకోవాలని. నంబర్ 1 వీడియోని లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో రాయండి హర హర మహాదేవ్.
ఇప్పుడు నంబర్ సెకండ్కి వెళదాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటాడు? రిలేషన్షిప్లో ఉంటే ఆ రిలేషన్షిప్ గురించి వాడి ఆలోచన ఏమిటి? తదుపరి స్టెప్ వాడిది మీ వైపు ఏమిటి? ఈ అన్ని విషయాలు ఈరోజు చూస్తున్నాం. ఈరోజు వీడియో కొంచెం డీటెయిల్లో ఉంది, ఎందుకంటే ఇక్కడ ఆప్షన్లు తక్కువ. మనం ఎక్కువ సమయం 10 నుంచి 12 నిమిషాల వీడియో మాత్రమే ఉంచుతాం, అంతకంటే ఎక్కువ కాదు. సరే, నంబర్ సెకండ్తో మొదలు పెడదాం. ముందుగా మీ పర్సన్ ఈ సమయంలో వాడి కరెంట్ ఎనర్జీ ఏమిటి, వాడి లైఫ్లో ఏం జరుగుతోంది, ఏ సిచ్యువేషన్లో ఉన్నాడు, వాడు మీకు చెప్పినట్టే అన్నీ ఉన్నాయా లేక మీకు తెలుసుకోవాల్సిన ఏదైనా ఉందా అని చూద్దాం. వీడియోని త్వరగా లైక్ చేయండి. మీరు కోరుకుంటే ఎనర్జీ 100% మీతో కనెక్ట్ అవుతుంది కాబట్టి వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. సరే, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి ఈ సమయంలో తన లైఫ్లో ఏం చేస్తున్నాడో, వాడి జీవితంలో ఏం జరుగుతోంది అని ముందుగా తెలుసుకుందాం. యూనివర్స్, ఇక్కడ 2 ఆఫ్ పెంటకిల్స్ ఎనర్జీ ఉంది. ఇప్పుడు వాడి జీవితంలో కొంచెం అలాంటి విషయం ఉంది. ఈ వ్యక్తి కొంచెం కన్ఫ్యూజ్డ్గా కనిపిస్తున్నాడు. వాడికి అర్థం కావట్లేదు ఏ వైపు ముందుకు వెళ్లాలని, ఎందుకంటే రెండూ వాడి లైఫ్ కోసం చాలా ముఖ్యమైనవి. మీరు వాడితో ఏదైనా మాట్లాడి నీవు డిసిజన్ తీసుకోవాలి లేదా ఏదైనా ఎంచుకోవాలి, ఇదా లేదా అదా అని సిచ్యువేషన్ ఉంటే, కుడి లేదా ఎడమ. కొన్నిసార్లు మనం అలాంటి సిచ్యువేషన్లో చిక్కుకుంటాం కదా, డిసిజన్ తీసుకోవటం అసాధ్యంలా అనిపిస్తుంది. ఇక్కడే మాట వస్తుంది. ఎవరైనా మీతో ఇలా అంటే, నీకు నీ కుడికన్ను కావాలా లేదా ఎడమకన్ను కావాలా? అదే నీకు నీ ఎడమ చెయ్యి ఇష్టమా లేదా కుడి చెయ్యి ఇష్టమా? అదే విషయం మనం డిసైడ్ చేయలేం కదా, ఎందుకంటే రెండూ మనకోసం, రెండూ మనకు అమూల్యమైనవి. మీ పర్సన్ సిచ్యువేషన్ ఇప్పుడు అలాంటిదే అయిపోయింది. వాడు ఏమీ వదులుకోవాలని అనుకోవట్లేదు. వాడు మీతో రిలేషన్షిప్లో ఉంటే, మరొక వ్యక్తి వాడి లైఫ్తో జతగా ఉంటే, లేదా ఫ్యామిలీ మధ్యలో థర్డ్ పార్టీ ఉంటే, ఈ వ్యక్తి ఈ సమయంలో చాలా ఇబ్బందిగా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాడు. వాడికి అర్థం కావట్లేదు ఏమి చేయాలని. ఈ మధ్యలో విషయాలను బ్యాలెన్స్ చేసుకుంటూ వెడుతున్నాడు. వాడికనిపిస్తుంది అంటే ఎంచుకోవటం చాలా అసాధ్యంలా ఉంది, కాబట్టి నేను బ్యాలెన్స్ చేసుకుంటూ వెళతాను అని. ఈ సమయంలో మీ పర్సన్ విషయాలను చాలా బ్యాలెన్స్గా తీసుకెళ్తున్నాడు. డిసిజన్ మీకు ఇవ్వట్లేదు, థర్డ్ పార్టీకి ఇవ్వట్లేదు, లేదా తన ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వట్లేదు. బహుశా మీరు పెళ్లి మాట అని ఉండొచ్చు, లేదా మీ పర్సన్ ఇంట్లో వాళ్ళు వాడి పెళ్లి చేయాలని కోరుకుంటూ ఉండొచ్చు.
మీ కులం వేరు కావచ్చు, మీ మతం వేరు కావచ్చు, అలాంటి విషయాలున్నాయి. కాబట్టి మీ పర్సన్ ఇప్పటివరకు అనుకున్నాడు విషయాలను కంట్రోల్లో ఉంచుకుంటూ వెళ్ళగలనని. అది కనిపిస్తుంది. ఇప్పుడు వాడు లైఫ్లో బ్యాలెన్స్ ఉంచుకుంటూ వెళుతున్నాడు. కానీ ఈ బ్యాలెన్స్ అంటే ఏమిటి? ఒక వ్యక్తి రెండు పడవల్లో కాలు పెట్టి వెళ్ళలేడు కదా. 1-2 రోజుల్లో డిసిజన్ తీసుకోవాల్సి వస్తుంది. వాడికోసం ఆ డిసిజన్ అలాంటిదే అవుతుంది. మీ కుడి కన్ను లేదా ఎడమ కన్ను. సరే, ఎడమ లేదా కుడి రెండూ మనకు అమూల్యమైనవి. అదే విషయం. వాడి సిచ్యువేషన్ చాలా బాగా లేదని చెప్పలేం. ఇబ్బందిగా కనిపిస్తున్నాడు. వాడి కనిపిస్తుంది, నేను ఎలాంటి సిచ్యువేషన్లో చిక్కుకున్నాను, నాకు ఇలా ఉండకూడదు, బ్యాలెన్స్ చేసుకుంటూ నా జీవితం అలిసిపోయింది, ఇప్పుడు ఎంచుకోవాలి, కాని నేను అది కూడా చేయలేను అని. ఇక్కడ వాడు తనను తాను నిందిస్తున్నాడు. వాడి కనిపిస్తుంది తన జీవితం వ్యర్థమని. నంబర్ సెకండ్, రండి చూద్దాం మీ సిచ్యువేషన్ ఈ సమయంలో ఏమిటి. దీనితో మీకు అర్థమవుతుంది ఈ ఎనర్జీ మీకోసమా కాదా అని. మీ సిచ్యువేషన్ ఏమిటి? మీరు ఈ సమయంలో లైఫ్లో చాలా సంతోషంగా ఉన్నారు. మీరు ఏ పని చేస్తున్నా దానిలో చాలా బాగా ఫీల్ అవుతున్నారు. మీరు లైఫ్లో ముందుకు వెళుతున్నారు, ముందుకు వెళ్ళడానికి ప్లాన్స్ చేస్తున్నారు. మీరు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పలేం. మీరు కూడా చాలా బాధలు ఎదుర్కొన్నారు. కానీ ఈ సమయంలో లైఫ్ అలాంటిది. అవును, బ్యాలెన్స్లో ఉంది, మీకు బాగా అనిపిస్తుంది, రిలేషన్షిప్ మీకు అనిపిస్తుంది చాలా బావుందని. మీ పర్సన్కి కనిపించినట్టు మీరు వాణ్ణి చాలా ఇష్టపడతారు. మీరు రిలేషన్షిప్లో ఈ వీడియో వింటున్నారు అంటే పెళ్ళయుండే కూడా కావచ్చు. మీరు మీ పార్ట్నర్తో ఇంట్లో వాళ్లతో బాగా సంబంధం పెట్టుకోలేకపోతే ఇల్లు వదిలేస్తామని వేరే చోట ఉంటామని అని ఉండొచ్చు. అలాంటి సిచ్యువేషన్ కూడా మీ పార్ట్నర్ ముందు వచ్చింది. ఈ సమయంలో వాడు అర్థం చేసుకోలేకపోతున్నాడు ఏమి చేయాలని. మీ సిచ్యువేషన్ అలాంటిది. మీకు కేవలం ఎదుటివాడి నుంచి డెసిషన్ వినాలని ఉంటుంది. కాబట్టి మీ ఎనర్జీ అయితే ముందు వీడియో వినొచ్చు. ఎందుకంటే ముందు మనం ఇదే చూద్దాం, ఈ రిలేషన్షిప్ ముందుకు ఏ స్టెప్లో వెళ్తుంది, మీ పర్సన్ ఏ స్టెప్ తీసుకోవచ్చు అని. అంతకుముందు ముందుగా వాడు మీ గురించి ఏమనుకుంటాడో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ ఎనర్జీ మీకోసమైతే చూడొచ్చు. అంటే మీతో ఈ మాటలు కనెక్ట్ అయితేనే ఈ వీడియో మీకోసమే అవుతుంది. ఎందుకంటే నేను ఎందుకోసమే కదా చెప్పాను. రండి తెలుసుకుందాం. నంబర్ సెకండ్, వాడు మీ గురించి ఏమనుకుంటాడు? వాడికనిపిస్తుంది మీకు వాడికి పరిచయం ఇంటర్నెట్ ద్వారా అయ్యుండొచ్చు, లేదా అలాంటి చోట అయ్యుండొచ్చు. మీరు ఆఫీస్లో పనిచేస్తుంటే చాలామంది ఉంటారు. ఏదైనా ప్రాజెక్ట్లో కలిసి ఉండొచ్చు, లేదా కాలేజ్లో కలిసి ఉండొచ్చు, లేదా ఏదైనా క్యాంప్ ఉంటే డ్యూటీలు ఉంటాయి కదా, సర్వేలకు వెళతారు. అలాంటి విషయాల్లో మీ పరిచయం అయ్యుండొచ్చు, ఇంటర్నెట్ ద్వారా అయ్యుండొచ్చు, లేదా మీరు ఒకసారి కలిసి ఉండొచ్చు. మీ ఎక్కువ మాటలు వాడితో ఇంటర్నెట్ ద్వారానే జరిగి ఉండొచ్చు, లేదా ఫోన్ ద్వారా. చాలా సోషల్ మీడియా అకౌంట్లున్నాయి కదా, అక్కడ మీరు మాట్లాడుకుంటూ సమయం గడుపుతూ ఉండొచ్చు. సరే, మరి ఏమనుకుంటాడు? వాడి కనిపిస్తుంది మీరు ఈ సమయంలో చాలా సంతోషంగా ఉన్నారని. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ ఇక్కడుంది. ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తాడు, మీరు వాడితో ఒక వేరే ప్రపంచం పెట్టుకోవాలని, వేరుగా ఉండాలి, తిరుగుతూ సంతోషంగా జీవితాన్ని జీవించాలని, చూడాలని, ఫీల్ చేయాలని. వాడికనిపిస్తుంది మీరు సంతోషంగా ఉండాలని, వాడితోనే సంతోషంగా ఉండాలని.
అలా వాడు చూస్తున్నాడు. వాడి కనిపిస్తుంది మీరు జీవితంలో బిల్కుల్ కన్ఫ్యూజ్డ్ కాదు. మీకు కన్ఫ్యూజన్ ఎలాంటి సమస్య లేదు. మీరు లైఫ్లో చాలా క్లియర్గా ఉన్నారు. మరి ఏమనుకుంటాడు మీ గురించి? మిమ్మల్ని చాలా అలర్ట్గా ఉండే వ్యక్తిగా చూస్తాడు. ప్రతి విషయంలో చాలా డిసైడెడ్గా ఉండే వ్యక్తిగా చూస్తాడు. ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఎవరు తన లైఫ్లో ఉండాలి, ఎవరు ఉండకూడదు అని. కాబట్టి మీరు ఒకటి చెప్పారంటే చెప్పినట్టే, నీవీ పని చేయాలి, చేస్తే సరే నాతో రిలేషన్షిప్లో ఉంటావు, నీవు నాకోసం ఇది చేయలేకపోతే నాతో రిలేషన్షిప్లో లేవు అని అలాంటి వ్యక్తిగా మిమ్మల్ని చూస్తాడు. 3 ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ ఉంది. వాడి కనిపిస్తుంది మీ ఈ రూపం వాడికి చాలా కాలం తర్వాత కనిపించిందని. మీరు సమయం గడుపుతూ మాట్లాడుకుంటూ ఉండొచ్చు, కానీ ఇప్పుడు మీ ఇద్దరి మధ్య జరిగే మాటలు, మీ రియల్ ఫేస్ వాడి ముందుంది. కాబట్టి ఆ విషయం గురించి వాడు కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. మీకు ఇలాంటి ఒక ముఖం కూడా ఉందని, ఒకటి మీది అయితే మీదే అవుతుందని, కంట్రోల్ నేచర్ మీది అని వాడు చూస్తున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని అలాంటి వ్యక్తిగా చూస్తున్నాడు. ఏది కావాలంటే అది కావాలి, ఏది కావాలంటే అది కావాలి అని ఒకటి ఉంటుంది కదా. మీరు ఎవరితోనైనా స్నేహంలో ఉన్నారు, కొంతకాలం తర్వాత ఆ వ్యక్తి మీద ప్రేమ కలుగుతుంది. ఎందుకంటే మీ ఇద్దరి మాటలు జరుగుతాయి, సమయం గడుస్తుంది కదా. మీరు ఆ వ్యక్తితో సమయం గడుపుతూ బాగా ఓపెన్గా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వ్యక్తి అర్థం చేసుకుంటాడు వాడు ఎలాంటివాడు అని. కాబట్టి మీ కొన్ని విషయాలు వాడు నోట్ చేసుకున్నాడు. మీరు ఇలాంటి వ్యక్తి అయితే వాడు మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా ఎంచుకుంటే ఎప్పటికీ విషయాలను కంట్రోల్లో ఉంచుతాడు. నేను కోరినట్టు అన్నీ జరగాలి, అలా జరగకపోతే మీరు కోపడతారు అని. సరే, ఈ వ్యక్తి తన ఫ్యామిలీని వదులుకోలేడు, ఆ థర్డ్ పార్టీని వదులుకోలేడు. అది మీ రిలేషన్షిప్లో అడ్డంగా ఉందని మీరు అనుకుంటున్నారు కదా. అలాంటి విషయం రండి చూద్దాం. ఈ వ్యక్తి మీ గురించి, ఈ రిలేషన్షిప్ గురించి తదుపరి స్టెప్ ఏమిటి? మీతో ఎనర్జీ కనెక్ట్ అయితేనే ఫాలో చేయండి. నంబర్ సెకండ్ చూద్దాం వాడి తదుపరి స్టెప్ ఏమిటి. ప్రేమ చాలా ఉంది. సరే, మీ కొన్ని మాటలు ఇప్పుడు వాడికి అర్థమయ్యాయి, కానీ దానివల్ల వాడికి ఎలాంటి కోపం లేదు. అలా కాదు, వాడు ఈ విషయం చూసి, మీ ఈ రూపం చూసి, ఇది నాది అయితే నాదే ఉండాలి, నాకు ఈ విషయం కావాలంటే కావాలి, ఇది నా హక్కు, ఈ వ్యక్తి నాకు సమయం ఇవ్వాలంటే ఇవ్వాలి, మాట్లాడే సమయం ఇవ్వాలంటే ఇవ్వాలి అని మీ నేచర్ని చూపించారు కదా. వాడు అనుకోలేదు మీరు ఇలాంటి నేచర్ కలిగిన వ్యక్తి కూడా అవుతారు అని. కాని మీరు వాడితో ఎక్కువ సమయం గడిపి ఓపెన్గా మీ రియల్ ఫేస్ చూపిస్తున్నారు, పెళ్లికి ముందు చూపిస్తున్నారు. సరే, కాబట్టి వాడికి ఈ విషయం బాగా నచ్చింది. వాడు ఈ రిలేషన్షిప్ని ఎట్టు పరిస్థితుల్లోనూ నిలబడతాడు. వాడికోసం ఏమైనా చేయాలంటే చేస్తాడు మీకోసం. లవర్స్ ఎనర్జీ వస్తుంది. వాడికనిపిస్తుంది ఈ రిలేషన్షిప్లో వాడి భవిష్యత్తు ఉందని. దేవుని ఆశీర్వాదం కూడా వాడు చూస్తున్నాడు. ఈ విషయం ఇక్కడుంది. మీతో ఎనర్జీ కనెక్ట్ అయి ఉంటుందని ఆశిస్తున్నాను. తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.